పసిడి ప్రియులకు శుభవార్త. బంగారం ధరలు మళ్లీ తగ్గాయి. గత కొన్ని రోజులుగా బంగారం రేట్లు హాట్ టాపిక్ అవుతున్నాయి. దేశీయ మార్కెట్లో బడ్జెట్ తర్వాత బాగా తగ్గిన గోల్డ్ రేట్లు క్రమంగా పుంజుకుంటున్నాయి. కాగా నిన్నటితో పోల్చితే ఈ రోజు గోల్డ్ ధరల్లో స్వల్ప మార్పు కనిపించింది. బంగారం ధరలు మళ్లీ తగ్గాయి. బడ్జెట్ సెషన్లో బంగారంపై దిగుమతి సుంకం తగ్గించడంతో ఒక్కసారిగా బంగారం ధరల్లో పతనం కనిపించింది. ఆ తర్వాత మళ్లీ క్రమంగా పుంజుకుంటున్న రేట్లు ఈ రోజు కొంత ఉపశమనం కలిగించాయి. నిన్నటితో పోల్చితే ఈ రోజు తులానికి నూట యాభై రూపాయలు తగ్గింది గోల్డ్ రేటు. హైదరాబాద్ మార్కెట్లో తులం బంగారం ధర అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలకు చేరింది. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల ఎనిమిది వందలుగా ఉంది. మరోవైపు వెండి ధరల్లో కూడా కీలక మార్పులు కనిపిస్తున్నాయి. వెండి ధరలు కూడా బంగారంతో పాటు నేల చూసి ఇప్పుడు క్రమంగా పుంజుకుంటున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కిలో వెండి తొంభై ఏడు వేల రూపాయలకు లభిస్తోంది. ప్రస్తుత రేంజ్ నుంచి బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది అని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి రెడీ అవుతున్నారు. మరికొన్ని నెలల్లో బంగారం రేటు లక్ష రూపాయలకు దాటొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత వెండి, బంగారం ధరలు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి.